ARIPIRALA VASU YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ నా వీడియోలను చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రార్థన.
శ్రీకంఠలోకేశ లోకోద్భవస్థాన సంహారకారీ పురారీ మురారి ప్రియా చంద్రధారీ మహేంద్రాది బృందారకానంద సందోహ సంధాయి పుణ్యస్వరూపా విరూపాక్ష దక్షాధ్వరధ్వంసకా దేవ నీదైన తత్వంబు భేదించి బుద్ధిం ప్రధానంబు కర్మంబు విజ్ఞానమధ్యాత్మయోగంబు సర్వక్రియాకారణంబంచు నానా ప్రకారంబులన్ బుద్ధిమంతుల్ విచారించుచున్నిన్ను భావింతురీశాన సర్వేశ్వరా శర్వ సర్వజ్ఞ సర్వాత్మక నిర్వికల్ప ప్రభావా భవానీపతి. నీవు లోకత్రయీవర్తనంబున్మహీ వాయుఖాత్మాగ్ని సోమార్కతోయంబులంజేసి కావించి సంసార చక్ర క్రియాయంత్రవాహుండవైతాది దేవా మహాదేవ. నిత్యంబునత్యంత యోగ స్థితి నిర్మల జ్ఞానదీప ప్రభాజాల విధ్వస్త నిస్సార సంసార మాయాంధకారుల్జిత క్రోధ రాగాది దోషుల్ యతాత్ముల్ యతీంద్రుల్ భవత్పాద పంకేరుహ ధ్యాన డిండీరధారానుభూతిన్ సదా తృప్తులై నిచ్చులైరవ్యయా భవ్య సేవ్యా భవా భర్గ భట్టారక భార్గవాగత్స్య కుత్సాది నానాముని స్తోత్ర దత్తావధాన లలాటే క్షణోగ్రాగ్ని భస్మీకృతానంగ భస్మానులిప్తాంగ గంగాధరా నీ ప్రసాదంబునన్ సర్వగీర్వాణ గంధర్వులున్ సిద్ధ సాధ్యోరగేంద్రాసురేంద్రాదులున్ శాశ్వతైశ్వర్య సంప్రాప్తులైరీశ్వరా విశ్వకర్త సురాభ్యర్చిత నాకునభ్యర్థితంబుల్ ప్రసాదింపు కారుణ్యమూర్తి త్రిలోకైకనాథ నమస్తే నమస్తే నమః.